గతంలో ఏదైతే 2019 నుంచి 2024 లాస్ట్ దాకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా వరకు అందరికీ ఆల్మోస్ట్ అందరికీ మంచి పరిపాలన లాగానే అనిపించింది. అందరు చాలామంది కానీ సాటిస్ఫాక్షన్ అయ్యారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలలో కానివ్వండి, ఇంకా అన్ని విషయాలలో కానీ ఎక్కడ వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ స్థాయిలో వ్యతిరేకత అయితే లేనే లేదు. పైపెచ్చు వ్యతిరేకత సృష్టించారు. జనాలలో లేకపోయినా సరే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ విపరీతంగా విపరీతంగా అంటే దాన్ని ప్రచారం చేశారు. ఏదో అయిపోయింది, ఇంకా ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది అనే విధంగా, అంటే మరో శ్రీలంక, మరో పాకిస్తాన్ అయిపోయింది, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల్లో కూరుకుపోతున్నారు, ఇంకా ఆంధ్రప్రదేశ్ కోలుకోవాలంటే ఇంకా 40 సంవత్సరాలు పట్టిద్ది అనే విధంగా విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం కానీ ప్రకటించింది గతంలో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు దేశానికి ఒక దిక్కు చూసి అనే విధంగా ప్రకటించింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తీసుకొచ్చారో అమ్మఒడి పథకం కానివ్వండి, ఇంటి దగ్గరికే పింఛనిచ్చే విషయం కానీ, సచివాలయాలు కానీ, ఇవన్నీ మిగతా రాష్ట్రాలు కానీ ఆదర్శంగా తీసుకొని ఇవి కానీ మా రాష్ట్రంలో మేము కొనసాగిస్తాము అనే విధంగా కొన్ని రాష్ట్రాల్లో కొనసాగించాయి. కానీ మన రాష్ట్రం ఇంత అభివృద్ధి అవుతుంది, ముందుకెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పాపులర్ అయిపోతారో, మన పార్టీ ఇంకా లేకుండా పోయిద్ది అనే విధంగా భయపడి ఎలా అయినా సరే ఓడించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని రాణించకూడదు అనే విధంగా ఒక కుట్రతోటి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మి ఎలా అయినా ఓడిగొట్టాలనే విధంగా లాస్ట్ ఎలక్షన్స్ అంటే ఎలక్షన్స్ టైంలో లాస్ట్లో ల్యాండ్ టైటింగ్ ల్యాండ్ అని ఒకటి తీసుకొచ్చారు. అది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ ఆస్తులు మొత్తము జగన్మోహన్ రెడ్డి గారు దోసుకుంటారు అనే విధంగా విపరీతంగా ప్రచారం చేశారు దాన్ని. కానీ వాస్తవానికి అది చాలా మంచిది. అలా అలా ఇలాంటివి చాలా అంటే చాలా ప్రచారం చేసి మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టారు. అయితే గతంలో జిఎస్టీ గ్రోత్ రేట్ చూసుకోండి, ఇప్పుడు జిఎస్టీ గ్రోత్ రేట్ తీసుకుంటే చాలా అంటే చాలా పడిపోయింది. గతంలో హైయెస్ట్ ఉంటే ఇప్పుడు దారుణాతి దారుణంగా ఈ 9 నెలల్లోనే దారుణాతి దారుణంగా జిఎస్టీ గ్రోత్ రేట్ పడిపోయింది. గతంలో ఏదైతే పథకాల రూపంలో అందరికీ పంచి చాలా అద్భుతంగా సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు ఈ 9 నెలల్లోనే దారుణాతి దారుణంగా పడిపోయింది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విషం చిమ్మారు గతంలో. ఎంత విషం చిమ్మారంటే ఇంకా రాష్ట్రం దేనికి పనికి రాకుండా పోతుంది, ఇంక రాష్ట్రాన్ని కాపాడుకోవాలా మనం అనే విధంగా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారే తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికి 9 నెలల్లోనే దారుణంగా పడిపోయిందని చెప్పుకోవాలి.